Hello everyone, good evening. Welcome to our channel APTG Info Schemes and Jobs. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీకు ప్రతిరోజు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ప్రతిరోజు ఏదో ఒక ఉద్యోగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. మీరు ఒకసారి మన షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి మీరు డేట్లు చెక్ చేసి ఆ వీడియోస్ కానీ ఒకసారి చూసారైతే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ అయితే పెట్టుకోవడం అయితే మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రతి నెల ntr bharosa కింద మనకు పెన్షన్లు అయితే అందిస్తుంది. ప్రతి నెల 1వ తేదీ ఆ పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ పెన్షన్లలో కొన్ని మార్పులు అయితే చేసింది ఫ్రెండ్స్. అవి ఏంటంటే, చాలామంది మన వాళ్ళు మన గ్రామంలో కానీ, మన సచివాలయంలో కానీ, మన వార్డులో కానీ ఉండేవాళ్ళు పాపం వేరే గ్రామాలకు కానీ వేరే ఊర్లకు కానీ వెళ్తున్నారు. అంటే వలస వెళ్ళడం, పని నిమిత్తమో లేకపోతే అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వడమో అవి చేస్తూ ఉన్నారు. వాళ్ళు 1వ తేదీ రాగానే వాళ్ళు నేరుగా వచ్చి సచివాలయం దగ్గరకు వచ్చో లేదంటే వాలంటీర్ దగ్గరకు వచ్చో ఇక్కడికి వచ్చి వాళ్ళు పెన్షన్ అనేది తీసుకుని వెళ్తున్నారు. అంటే వాళ్ళ సొంత ఊరికి వచ్చి వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోవడం వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు కొత్తగా ఏంటంటే ఒక సిస్టమ్ అనేది తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఆ సిస్టమ్ ఏంటంటే, ఎవరూ కూడా వాళ్ళ ఊర్లకే వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఎక్కడున్నా, వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా వాళ్ళు పెన్షన్ అనేది వాళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే దానికంటూ కొంచెం ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. ఆ ప్రాసెస్ చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉన్న దగ్గరే, వాళ్ళు పని నిమిత్తమో లేకపోతే ఇంకేదైనా అవసరాల నిమిత్తమో వాళ్ళు ఏరే గ్రామాలకు కానీ, ఏరే పట్టణాలకు కానీ, ఊర్లకు కానీ వెళ్ళుండొచ్చు. కాబట్టి వాళ్ళు కొన్ని మార్పులు చేసుకుంటే వాళ్ళ యొక్క పెన్షన్ అనేది వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరే తీసుకోవడం అయితే చేయొచ్చు అన్నమాట. ఆ మార్పులు ఏంటంటే, ముందుగా మీ గ్రామంలో ఉండేటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ని మీరు ఫిలప్ చేయాలి. ఆ ఫామ్లో ఏముంటాయంటే మీ పేరు, మీ పెన్షన్ ఐడి, ఇంకా మీ అడ్రస్సు, పర్మనెంట్ అడ్రస్సు, ప్రస్తుతం మీరుండే అడ్రస్, అక్కడ మీరు ఫిలప్ చేయాలి. అలా ఫిలప్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఎక్కడున్నా కూడా మీరు ఆ పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ ఫామ్లో మీరు ఏం చేయాలి, ప్రజెంట్ అడ్రస్ ఎక్కడున్నారు, మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఏంటి, ఆ అడ్రస్లలో మీరు మార్పులు అనేది చేసుకుంటే వాళ్ళు డైరెక్ట్గా మీకు అక్కడికి పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు అక్కడ సచివాలయంలో కానీ లేదా అక్కడ వాలంటీర్ దగ్గర కానీ మీరు ఆ ఐడి చెప్పి మీరు చేసుకోవచ్చు అన్నమాట. మొదటగా పర్మనెంట్ అడ్రస్లో మీ డోర్ నెంబరు, మీ వీధి, మీ జిల్లా, మీ పిన్ కోడ్ అయితే రాయాలి. ప్రస్తుతం అడ్రస్లో కూడా సేమ్ మీ డోర్ నెంబరు, మీ జిల్లా, మీ సచివాలయము, మీ పిన్ కోడ్, మండలం ఇవన్నీ కూడా రాయాలి. అలాగే విద్యార్హత ఎంత ఉంది అనేది రాసుకోవాలి. ఇంకా ఆధార్ కార్డు ప్రకారం మీ వయసు ఎంత రాయాలి. మీ తండ్రి, మీ తల్లి, మీ భర్త పేరు ఆధార్ కార్డులో కూడా అది ఎలా ఉందో దాన్ని కూడా రాయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చేస్తే పెన్షన్ మీరు మీ దగ్గరే తీసుకో.